My God. నమస్తే పురుషోత్తమ్ అన్న. దీనికి గోల్డ్ ఉంగరం చేసి పెట్టే పాముకు.
बाइक पे जाते आते वो सांप दिखा, पैर पे आ रहा था तो मारे तो कार में चले आओ।
तुम मारे थे क्या?
हाँ।
अच्छा।
नहीं लगा।
नहीं लगा।
मार के नहीं लगा।
तो ये बानट उठा के देखे हमें, బానట్ ఉఠాए तो ఇగో దీని కింద పడుకున్నది. ఇగో నాగం పాము.
కొంచెం దొడ్డు ఉన్నది.
కోబ్రా. ఎట్లా? ఆహా. ఏం కాదు, ఏం కాదు. ఎటు నుంచి చూడరు మీరు?
ఇటు నుంచి అంటారు కనబడుతుంది మూతి.
ఆ, తెలుసు.
ఈ దాని కింద, ఈ దాని కింద ఉంటుంది. మూతి కనబడుతుంది అంటే.
ఓకే ఓకే, నువ్వు మాట్లాడతావు అంటే ఊకో.
యూట్యూబ్లో పెడతా వీడియో నేను ఇది.
మా కానీ బండి అది కూడా పెడుతుంటు.
ఆ,
చెప్పు, సర్వీసింగ్కి వచ్చినా అని.
యూట్యూబ్లో పెడతా. అదే అదే.
నాకు ఇప్పుడే ఇన్సూరెన్స్ ఫోటోలు తీసి ఇప్పుడే బానెట్ ఓపెన్ చేసి పెట్టిన.
ఆహా. ఇన్సూరెన్స్.
ఇప్పుడు ఫోటో తెచ్చి బండి రివర్స్ చేసి పోయినా. ఈడు ఫోన్ చేసాడు, అన్న నిజంగానే పాప వచ్చింది.
అవు అలా ఒకసారి వాయిస్ అన్న, హైలైట్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది
ఏ నీ అబ్బా పంట ఏ వద్దు వద్దే ఏ వద్దు.
చెప్పే. సో ఫ్రెండ్స్ ఏంటంటే యాక్చువల్లీ ఈ బండికి ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ చేద్దామని అన్నగారు వచ్చిర్రు. ఇన్సూరెన్స్ చేద్దామని అన్నగారు వచ్చిర్రు. అయితే అనుకోకుండా ఏం చేసినారంటే బానట్ లేపిర్రు. అంటే పాము ఇట్లా పోయింది, అది వెళ్ళిపోయిందని ఈ అబ్బాయి చెప్పిండు కదా. అది కార్లకు పోయిందా మరి బయటికి వెళ్ళిపోయిందా ఎగ్జాక్ట్లీ వీళ్ళకు పక్కా తెలియదు. వీళ్ళు ఏం చేశారంటే సరే అది పోయింది పోయింది కదా, ఇన్సూరెన్స్ అయితే చేద్దాము అని ఇంజన్ నెంబరు చేసి నెంబర్ చూసుకుంటారు కదా. సో బానట్ లేపేసరికి అది ఇక్కడ ఉండే యాక్చువల్లీ. దాన్ని చూడంగానే వెంటనే మీదనే వంటనా.
మీద మీద పన్నది అది ఇదే ఉన్నది.
సో ఇక్కడ మీదనే ఉండే, ఇక్కడ నుంచి మళ్ళీ అందులోకి వెళ్ళిపోయింది. వెంటనే బానట్ వేసేసారు. నేను వచ్చి దీంతో ఈ స్టిక్ తోటి బానట్ లేపడం జరిగింది. యాక్చువల్లీ నేను ఏమనుకున్నా అంటే కోబ్రా కాదు, ఏదో నార్మల్ పాము అనుకున్నాను. సో నేను వర్క్ డ్రెస్ మీదనే వచ్చేసిన నేను. ఇక మా తమ్ముడిని పిలుచుకొచ్చిండు బ్రదరు. ఏడి తమ్ముడు, ఏడి మా తమ్ముడు? ఎందుకు?
ఇంత గడబడలో బయటకు వెళ్తలేదు.
मुंह दिख रहा उसका इधर। मुंह दिख रहा।
हाँ, मुंह दिख रहा, उसको रेस्क्यू करना है भैया, आता वीडियो बनाने का है ना, वीडियो शूट करने का है। कैमरामैन आ गया तो।
మీరే చూసారు కదా?
ఈ అబ్బాయి కాలేజ్కి వెళ్తున్నాడట.
కాలేజ్ నుంచి ఇటు వెళ్తున్నట్టున్నారు.
కాలేజ్కి ఇట్లనే వెళ్తారు.
కొట్టినాం అన్నారు కదా, తగిలిందా దానికి దెబ్బ?
రెండు దెబ్బలు వేసిరట కానీ
ఆ?
ఎట్లా రాయితం కొట్టినా?
తగలలేదంట. వచ్చింది కదా కెమెరా మ్యాన్.
ఎటు అటు సైడా? ఏడా
ఆ? తమ్ముడు, అది బతికేది ఉన్నది ఇంకా నాకు.
మరి.
నేను పోతున్నంటే.
ఒక్క ఇటు నుంచే మంచి పడుతుంది మనం.
సో గాయస్, ఇక్కడ మీరు చూస్తున్నది Indian spectacled cobra snake. అది లోపట్లో ఉన్నది. उधर से जाके निकल दो, उधर से निकल, క్లియర్ దిక్తా.
కింద.
సో దాని ఫేస్ అనేది పెట్టింది అన్న. ఒక ఆ చిన్న స్టిక్ తీసుకొని మెల్లిగా అటు నుంచి ఇటు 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 మూవ్ చేయి.
గిట్ సైడ్ గిట్.
మెల్లగా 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 మెల్లగా. చిన్న ఇటు రా, ఇటు రా బెటర్.
నువ్వు.
మెల్లగా. లేదు, నువ్వే నువ్వే. దాన్ని మూమెంట్ చేయి.
ఫస్ట్ ఏం చేస్తారు?
ఏ ठहरो, సైలెంట్.
ఆహా, దానికి పూస కూడా ఇడలేదు.
అన్న మీ హోటల్ అయితే కూర్చుంటుంది.
ఏ గదెందుకు?
రండి రండి. చెయ్యి డర్రా అని.
ఆగు జర. ముఖం తీసి.
బయట ఉండరు తీసిన.
చల్దారా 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 చల్దారా. Oh my God, oh my God, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. సో గాయస్, ఇది చాలా హార్డ్ రెస్క్యూ, టఫ్ రెస్క్యూ. ఏ కొద్ది మిస్టేక్ అయినా లోపలికి వెళ్ళిపోతుండే. అది వచ్చేసింది దేవుడి దయ వల్ల, ఏం కాలేదు, జస్ట్ మిస్. అది లోపలికి వెళ్ళిపోతుండే. ఓ my God.
Munnabhai.
నమస్తే పురుషోత్తమ్ అన్న. దీనికి గోల్డ్ ఉంగరం చేసి పెట్టే పాముకు.
తీసుకురా.
అరే ఇద్దరు చూడరా నువ్వు కాక. ఓయ్
కార్లో వస్తున్నాయండి.
చూసుడు పోపైంది. చిన్న ఏ బిడ్డ, ఏ సైలెంట్. ఇంకా లేవు కదా పాములు అది.
అదే ఒకటే పోయింది, ఎన్ని పోయినాయి అంటే.
ఏంటా నొత్తున్న వచ్చిన పాము అది డిఫరెంట్ ఉన్నట్టు.
డిఫరెంట్ ఉన్నాయి కదా, కంటాలు డిఫరెంట్ ఉన్నాయి.
అవు, డబుల్ డబుల్ వచ్చింది.
అవు.
ఏం వీళ్ళు చూసిందట, నాకు కూడా
ये सामने से, सामने से। पूरा, पूरा क्लियर कीजिए। కొద్దిగా సైలెంట్, పబ్లిక్.
డబ్బా తీసుకో, డబ్బా.
ఏయ్, ముంగటికి రా. ఏయ్. ఏయ్.
కొట్టేయండి రా అంటే కొట్టంగానే ఇటు
అంటే అయినా సర్వీసింగ్ ఇచ్చిండు నాకు వెహికల్. అన్న వాషింగ్ ఇచ్చిండు, ఫోన్ చేసిండు. అది ఈ అబ్బాయి ఫోన్ చేసిండు.
సర్వీసింగ్ ఇచ్చిన వచ్చి నీకు.
దాని వేరే, దీని వేరే అంటే. చిన్న. ఏ, అట్లా పోకు బేటా. ఏయ్, సైలెంట్.
తాకింది దెబ్బ?
దెబ్బ ఏం తగలలే.
తోక, తోక.
తగలలే. ఇదేమో తిన్నది.
ఏదో తిన్నది. ఆ బయట తీసేస్తున్నది.
రెండు కప్పలు తిన్నది. అది రెండు కప్పలు తిన్నట్లు అది సైలెంట్ ఉన్నది. రెండు కప్పలు ఇదేంటి? డబ్బా ఉంటుంది బ్రో, డబ్బా.
మీ వీడియోగ్రాఫర్.
ఏయ్, చిన్న silent, silent, silent. Back go. అన్న దగ్గరికి పో. ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు వాళ్ళ ఇంటికి పో, వాళ్ళ ఇంటికి పో. డబ్బా తీసుకురండి.
అది ఎంత పైకి లేస్తుంది?